BBR TV news కి స్వాగతం. నేను రూప. పశ్చిమ బెంగాల్లోని సందేశ్ ఖాలీలో మహిళల దురవస్థల గురించి ప్రముఖంగా ప్రస్తావించిన బీజేపీ అభ్యర్థిని రేఖా పాత్రను శక్తి స్వరూపంగా ప్రధాని మోడీ కొనియాడారు. బషీర్హాట్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తున్న ఆమెతో మంగళవారం మోడీ స్వయంగా ఫోన్లో మాట్లాడారు. ఎన్నికల సన్నాహాలు ఎలా ఉన్నాయి ఏంటి అని ఆరా తీశారు. బెంగాలీ ఫోన్ సంభాషణ మొదలుపెట్టిన మోడీ దుర్గా పూజకు నిలువైన బెంగాల్లో నువ్వే శక్తి స్వరూపినివని, ఒక అరాచకవాదిని జైలుకి పంపావని, ఎన్నికల్లో నీ మీద పెద్ద బాధ్యత ఉంచామని, మా సంపూర్ణ మద్దతు మీతో ఉంటుందని ఈ సందర్భంగా తెలిపారు. సందేశ్ ఖాలీలో మహిళలు గొంతెత్తగలడం సామాన్య విషయం కాదని, తృణమూల్ పాలనతో విసిగిపోయిన బెంగాల్ నారీ శక్తి ఈసారి తమకు అండగా ఉంటుందని తాను భావిస్తున్నట్లు మోదీ పేర్కొన్నారు. సందేశ్ ఖాలీలో జరుగుతున్న దారుణాలను, వాటికి తృణమూల్ మద్దతు ఇవ్వడాన్ని నరేంద్ర మోడీ ఇప్పటికే విషయాలను ప్రస్తావించారు. బెంగాల్ సీఎం మమతా బెనర్జీని ఎదుర్కొనేందుకు సందేశ్ ఖాలీని బీజేపీ ఒక ఆయుధంగా ఎంచుకుంది. ఈ క్రమంలో షాజహాన్ అకృత్యాలపై మహిళలు సాధించిన ఆందోళనలకు నాయకత్వం వహించిన రేఖా పాత్రను బషీర్హట్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించింది. సందేశ్ ఖాలీ ఈ నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది. తృణమూల్ తరపున ఇక్కడ నుంచి నరోల్ ఇస్లాం పోటీ చేస్తున్నారు.